దావీదు కుమారుడవైన యోసేపు. యోసేపు ఎవరి యొక్క వంశావళి నుంచి వచ్చినవాడు? మనకు దావీదు వంశావళి నుంచి వచ్చినవాడుగా మనము ఈ వచనాన్ని బట్టి అర్థం చేసుకుంటున్నాం. అనగా దావీదు యోసేపుకు పితరుడు. నీ భార్య అయిన మరియ ప్రధానమైంది అనంటే భార్యగా ఇక్కడ అభివర్ణిస్తూ ఉన్నాడు. అనగా ఆల్మోస్ట్ వివాహమైంది కానీ ఇంకా ఏకము కాలేదు అన్నట్టుగా ఉంది. ప్రధానమే చాలా వరకు వారిద్దరూ భార్యభర్తలుగా తేల్చి డిక్లేర్ చేయడానికి ఒక నాందిగా ఉంది. కాబట్టి నీ భార్య అయిన మరియను, దేవుడు మరియను యోసేపుకు భార్యగా గుర్తిస్తూ ఉన్నాడు. అందువలన.